ఓం శ్రీ అనంతాయ నమః. అందరికీ నమస్తే. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ అనంత పద్మనాభ స్వామి వారి వ్రతం ఈ 2025వ సంవత్సరంలో సెప్టెంబర్ 6వ తారీఖు శనివారంతో కూడుకున్నటువంటి అనంత చతుర్దశి. చాలా చాలా పవర్ఫుల్ డే అనమాట. శనివారంతో కూడుకొని వచ్చింది. అన్నీ లైన్ లైన్గా ఉన్నాయి అని చెప్పేసి కంగారు పడకండి, ప్రశాంతంగా వినియోగించుకోండి. అనంత చతుర్దశి వ్రతం అనేది సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ తానే అనంతుడిగా ఉన్నాను అని చెప్పేసి పాండవులకు ధైర్యాన్ని ఇస్తూ ఈ వ్రతాన్ని సూచించడం జరుగుతుందనమాట. ఈ వ్రతం ఎవరైతే చేసుకుంటారో అనంతమైనటువంటి ఫలితాల్ని పొందుతారనమాట. దీనికి సంబంధించి డీటెయిల్డ్గా వీడియో అనేది మాట్లాడుతూనే పీఠం సర్దుతూ పెట్టడం జరిగిందండి. మీకు ఇక్కడ నేను ఏర్పాట్లు చూపిస్తూ ఉన్నానన్నమాట. మనకి ఈ వ్రతానికి ప్రధానంగా శేషుడిగానే అనంతుడిగా స్వామివారు కొలువై ఉన్నానని చెప్పడం జరిగింది. అందుకే ఆదిశేషుడి రూపాన్ని మనం దర్భలతో చేయాల్సి ఉంటుందన్నమాట. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ జననం కావచ్చు, ఆయన జీవనం కావచ్చు, ఆయనకు సాక్షిభూతంగా ఉన్నది ఆయన జీవనం మొత్తం సాగింది యమునా నదితో అనమాట. సో అందుకే ఈ పూజలో ప్రత్యేకంగా యమున కలశం అనేది పెట్టుకుంటాం. ఒక రాగి కానీ వెండి కానీ ఇత్తడి కానీ చిన్న చెంబు తీసుకుని చక్కగా సుగంధభరితమైనటువంటి ద్రవ్యాలు వేసి ఆ చెంబుని మనము యమున కలశంగా పెట్టుకుంటాం. ప్రధాన కలశంలోకి అనంతుణ్ణి మనం ఆహ్వానం చేస్తాం. దానిపైన మనం దర్భలతో సర్పాన్ని కూడా పెడతాం అనమాట. అన్ని పూజలకి కలశాలు ఎలా సిద్ధం చేసుకుంటాం, అలాగే ఒక ఎర్రని వస్త్రం తీసుకుని కలశం పెట్టుకుంటాం. కలశం లేని వాళ్ళు నార్మల్గా ఒక చెంబులో నీళ్లు వేసి పెట్టుకోండి, ఓకేనా? సో ఇంకా తోరం చాలా ప్రధానం అనమాట. ఒక పట్టుదారం తెచ్చుకోండి. మీకు ఇక్కడ చూపిస్తున్నవన్నీ నా పాతవన్నమాట. నేను ఇప్పుడు చెయ్యబోయేది 5వ సంవత్సరం అనంత పద్మనాభ వ్రతం అండి. 5ో 4ో గుర్తు రావట్లేదు, అంటే నేను యూట్యూబ్ పెట్టిన తర్వాతే ప్రారంభించాను అనుకోండి. అప్పటికి నాకు జాబ్ కూడా లేదు, నెక్స్ట్ ఇయర్ జాబ్ కూడా వచ్చిందనమాట. సో ఇలా చాలా మహిమలను అయితే నేను చూశాను, వాటన్నిటినీ వీడియోలో షేర్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ పాత దారాలన్నమాట. మన చేతికి తోరం తీసేసిన తర్వాత ఆ తోరాన్ని పాతది దాచేసుకొని కొత్తది కట్టుకుంటాం అనమాట. భార్యకి భర్త, భర్తకి భార్య కావచ్చు, సామూహికంగా చేసుకునేటప్పుడు గురువులు కావచ్చు, మన చేతికి కడతారు. ఒక పట్టు దారం తెచ్చుకుంటే సంవత్సరం అంతా తెగిపోకుండా ఉంటుందండి. మీకు డీటెయిల్డ్గా పీఠం సర్దుతూ పెట్టానండి. సో అందుకే వీడియో స్కిప్ చేయకండి, ఫాస్ట్ ఫార్వర్డ్లో అయినా పెట్టుకొని చూడండి దయచేసి. ఇలా ఒక పట్టుదారం ఎర్రంది తెచ్చుకొని 14 లైన్స్, 14 పోగులు తీసుకోండి. 14 ముడులు కథ చదువుతున్నప్పుడు వేయాలన్నమాట. మీకు ఇక్కడ ఒక ఐడియా కోసమని నేను చూపిస్తున్నాను. అలాగే దర్భలు తెచ్చుకోండి, పూజా స్టోర్లో అమ్ముతారు. 10 రూపాయలకు ఒక కట్ట కానీ 5 రూపాయలకు ఒక కట్ట కానీ అమ్ముతారు. మీరు తెచ్చి మీలో కళాత్మకంగా కొంతమంది క్రియేటర్స్ ఉంటారు కదా, సో అలా క్రియేటివ్గా ఆలోచించే వాళ్ళైతే సర్పాన్ని తయారు చేసుకోండి. చేసే విధానం అన్నీ కూడా లాస్ట్ ఒక 3 ఏళ్ళుగా నేను వీడియోస్ పెడుతూనే ఉన్నానండి. కింద ఫస్ట్ కామెంట్లో లింక్స్ పెడతాను, ఒకసారి చెక్ చేయండి. సర్పం తయారీ, ప్రసాదాలు కావచ్చు, పీఠం కావచ్చు, మంత్రాలు లేకుండా షోడశోపచార పూజ కావచ్చు, ఎవ్రీథింగ్ కూడా మన ఛానల్లో ఉన్నాయి.
సో మీరు అవన్నీ చూడొచ్చు. సో ఇలా తోరం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎంతమంది పూజలో కూర్చుంటామో అందరూ కట్టుకోవచ్చు, లేదా ఓన్లీ మనం మాత్రమే చేయగలుగుతాము మిగతా వాళ్ళకు వద్దులే ఎందుకు అని అనుకున్నా పూజ చేసే వాళ్ళు మాత్రమే కూడా సిద్ధం చేసుకోవచ్చు అనమాట. దర్భలను ఒకసారి తడుపుకోండి. తడుపుకున్న తర్వాత సర్పాన్ని తయారు చేసుకోండి. తడపకపోతే మీకు ఇది వంగదు, విరిగిపోతూ ఉంటుందన్నమాట. అలాగే చాలా షార్ప్గా ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి దర్భతోటి. ఏమాత్రం తేడా వచ్చినా వేలుకు వేలే లేచిపోతుంది. తెలుసు కదా చాలామందికి రాహుకేతువుల కథ గురించి. మనకి స్వామివారికి తోక లేకపోవడానికి కూడా ప్రధాన కారణం దర్భే అనమాట, తెగిపోవడానికి. సో కాబట్టి దర్భతో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎంత పవిత్రమైందో ఒకసారి తడుపుకుంటే మీరు ఎటు వంచినా వంగడానికి వీలుగా అవుతుందన్నమాట. ఆ తర్వాత మీకు వచ్చినట్టుగా సర్పాన్ని చేసుకోండి. రాలేదనుకోండి, ఒక దర్భకట్ట మొత్తం కూడా తీసుకుని ఒక 14 పోగులు ఉండేలా చూసి ఒక ముడి వేసి దాన్ని శేషంలాగా అంటే నాగుపాము పడగలాగా సర్ది కలశానికి పెట్టేసేయండి. ఇక అన్ని పూజలు వ్రతాలు ఎలాగో ఈ వ్రతం కూడా అంతే. లేచామా, తలస్నానం చేసుకున్నామా, ఇంటిని పరిశుభ్రంగా చేసుకున్నామా, పీఠం కానీ పూజ గదిలో కానీ పరిశుభ్రంగా చేసుకున్నామా, అన్నిటినీ సర్దుకున్నామా అని చెప్పి బ్రహ్మచర్యమైన సాత్విక ఆహారమైన అన్ని పూజల్లాగే ఆచరించాలి. మన శరీరానికి తగినట్టు, ఆరోగ్యానికి తగినట్టు, చిన్నపిల్లలు, గర్భవతులు ఇలా అన్నీ చూసుకొని మనం ఆచరించాల్సి ఉంటుందన్నమాట. మీరు వీడియోలో చూశారు కదా పెద్ద పెద్ద దారాలు, అవి చూసి కంగారు పడకండి, తోరాలు ఎంత పెద్ద ఉన్నాయంటని. నేను గురువుగారి పీఠంలో చేసుకుంటానండి ఎవ్రీ ఇయర్. సో అక్కడ మెడలో కూడా ఒక మాలగా వేస్తారనమాట, అవి ఆ పెద్ద పెద్ద దారాలు అనేవి. ఈ వ్రతాన్ని మధ్యాహ్న సమయంలో చేసుకుంటే చాలా మంచిదండి, కుదరకపోతే ఎప్పుడైనా చేయొచ్చు.
ఓం శ్రీ అనంతాయ నమః. చూసారు కదా ఇప్పటి వరకు ఏర్పాట్లంతా కూడా. ఇంకా పీఠం ఇలా సర్దుకున్నానమాట. పీఠం సర్దేటప్పుడు కూడా చూపిస్తే టైం అంతా కూడా మనకి చెప్పడానికి ఉండదు అని చెప్పేసి నేను పీఠం సర్దడం ఇదివరకు చూపించేదాన్ని ఇప్పుడు చూపించడం లేదు. ఇదిగో సర్పాన్ని ఇలా చుట్టి ఇక్కడ కలశాన్ని, ప్రధాన కలశాన్ని, యమున కలశం, ఈ రెండు ఇలా పెట్టుకున్నానండి. చూడండి, ఈ వ్రతాన్ని 14 ఏళ్ల పాటు చేద్దాము అని ఎవరు సంకల్పించుకున్నా, నేనైతే కాశీలో కొనుక్కున్నానండి ఈ విగ్రహాన్ని, అనంత పద్మనాభ స్వామి వారిది. మీకు ఎక్కడైనా పూజా స్టోర్స్లో దొరుకుతుంది, తెచ్చి పెట్టుకోండి. విగ్రహం ఉంటే చాలా మంచిదనమాట. జనరల్లీ నేను చెప్పను విగ్రహం ఉండాలి ఖచ్చితంగా అని చెప్పి, బట్ ఈ వ్రతం మీరు 14 ఏళ్ళు చేయాలనుకుంటే స్వామివారిది ఎంత బాగుంటుందో చూడండి. ఇలా తెచ్చి పెట్టుకోండి, మంచిది. సో ఇదిగో అంతే. గణపతి వారిని పసుపు గణపతి పెట్టుకోండి. నేను ఇప్పుడు పెట్టలేదు, ఫుల్గా వ్రతం చేయట్లేదు కదా, మీకు చూపిస్తున్నాను కాబట్టి. అలాగే ఒక నార్మల్ కలసం మనం పెడతాం కదా పూజ చేయడం కోసం. అలాగే నువ్వుల నూనె కానీ, ఆవు నేతితో కానీ, కొబ్బరి నూనెతో కానీ దీపారాధన కోసం మీకు నచ్చినన్ని దీపాలు. సో ఇదైతే నేను రీసెంట్గా తీసుకున్నాను శ్రీ శ్రీ పరిణయ అనేటువంటి షాప్లో. మీరు తాంజోర్ పెయింటింగ్స్ అప్పట్లో చూపించాను నేను, అప్పుడు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట. ఈ స్టాండ్, 3 స్టెప్ స్టాండ్ బాగుంది కదా. సో ఇంకా స్వామివారిది పటం కూడా ఇలా మనకి ఏ పూజా స్టోర్లో అయినా దొరుకుతుందండి. అనంత పద్మనాభ స్వామి వారిది చూడండి, అదిగో సో అలా తెచ్చి పెట్టుకోవచ్చు అనమాట. ఇంతే. సర్పాన్ని మనం ఇలా ప్రధాన కలశానికి పెట్టుకోవాలన్నమాట. ఇదిగో ఇంతే. ఇంకా గంటను తోరము నేను మీకు చూపించడం కోసం అలా అల్లి చూపించాను కానీ అండి, నార్మల్ 14 పోగుల దారం ఇలా పెట్టుకోండి, పూజ ముందర రెడీ చేసి పెట్టుకోండి. మీరు కథ చదువుతున్నా లేదంటే మీ పిల్లలు ఇంట్లో ఉన్నా వాళ్ళు కథ చదువుతున్నప్పుడు మీరు ముడి వేస్తూ ఉండండి, లేదా మీరు కథ చదువుతూ వాళ్ళని పక్కన కూర్చొని మీరు ఒక 2 ముడులు చూపించి మిగతా వాళ్ళని వేస్తూ కథ వినమని చెప్పండి. దీనివల్ల ఏంటంటే వాళ్ళకు కూడా అన్నీ తెలుస్తాయి అన్నమాట. సో ఎందుకంటే 14 ఏళ్ళు మనం ఉన్నా లేకపోయినా స్వామివారు మనల్ని చేయించుకుంటే చాలా సంతోషం. లేదు అంటే గనక తరువాత జనరేషన్స్ వీటిని కొనసాగించేలాగా మన ఆధ్యాత్మిక సంపద అందించామంటే కలకాలం ముందు తరాలకు కూడా ఈ పూజలు అనేవి వెళతాయి అన్నమాట. ఇదిగో ఇలా పీఠం సిద్ధం చేసుకోవాలి. దీపారాధన చేసి మిగతా విషయాలు మాట్లాడతాను. దీపారాధన ఇలా ఏకవత్తితో వెలిగించవచ్చు, లేదు అంటే గనక అగరబత్తితో కూడా వెలిగించుకోవచ్చండి. ఇలాంటి స్పెషల్ పూజలు వ్రతాల్లో మనం ఇలా ఏకవత్తితో వెలిగిస్తే మంచిదన్నమాట. నార్మల్ టైంలో అగ్గిపుల్లతో వెలిగించినా ఏం తప్పు లేదండి. రోజు ఏకహారతితోటే వెలిగించాలని ఏం లేదు. దీపాలు ఇన్ని పెట్టాలా అని చెప్పి వీడియోలో చూసి అనుకోకండి. నేను వీడియోలో కాస్త అందంగా ఉండాలి అని చెప్పేసి ఇలా ఎక్కువ దీపాలు పెట్టాను. ఇన్నిన్ని దీపాలే పెట్టాలని ఏం లేదు. జస్ట్ ఒక ప్రమిద తీసుకొని 2 ఒత్తులు ఒక ఒత్తిగా చేసి ఒకే దానిలో త్రిమూర్తిగా 3 దీపాలు వెలిగించినా మంచిది, 2 దీపాలుగా పెట్టుకున్నా చాలు. ఇన్ని దీపాలే పెట్టాలి అని ఏం లేదు. అండ్ నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను, దీపాలు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పేపర్లు, క్లాతులు, ప్రతిదీ ఎక్కువ ఎక్కువ దీపాలు, పెద్ద పెద్ద ఒత్తులు పెట్టేసుకుంటే అవి ముఖ్యంగా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలాంటి వుడెన్ చోట చాలా కేర్ఫుల్గా ఉండాలన్నమాట. మనము తెలియకుండా కంగారులో ఎక్కువ ఎక్కువ అందంగా కనపడాలని చేసేటువంటి పొరపాట్లు తర్వాత అవి విపరీత పరిణామాలకు దారితీసి మళ్ళీ భగవంతుడి మీద నింద వేయడం కరెక్ట్ కాదు. సో మనం జాగ్రత్తగా ఉండాలన్నమాట ఫస్ట్. సో ఇవన్నీ నేను షూట్ పర్పస్లో కాబట్టి మీకు తెలుసు, నేను పూజ చేసుకుంటే సింపుల్గానే పెట్టుకుంటాను, పక్క పక్కనే పెట్టుకుంటాను. అండ్
ఇప్పుడు చూసారా దీపారాధన చేయగానే ఎంత కళ వచ్చేసిందో. ఇదిగో ఇలా
దీపము సాక్షాత్ లక్ష్మీ స్వరూపం అన్నమాట. మనము శ్రీ మహావిష్ణువుని ఆరాధన చేసేటప్పుడు కావచ్చు, మిగతా ఏ పూజల్లో అయినా కూడా దీపాన్ని సాక్షాత్ లక్ష్మీ స్వరూపం అంటారు. అదే మనం శివారాధన చేసేటప్పుడు కొన్ని ప్రత్యేక దీపాలకు ప్రాధాన్యతనిస్తాం కదా. అప్పుడు మనం గణపతి వారిని పెట్టుకుంటాం, స్వామి అమ్మవార్లను పెట్టుకుంటాం, కానీ సుబ్రహ్మణ్యుడు లేడేంటి అని అనుకుంటాం కదా. కార్తికేయుడు సాక్షాత్తు జ్యోతి స్వరూపంలో ఉంటాడట. ఇక్కడ శ్రీ మహాలక్ష్మి అమ్మ జ్యోతి స్వరూపంలో ఉంటుందిట. అందుకే దీపారాధన చేసుకున్న వెంటనే కూడా కొన్ని అక్షతలు, పుష్పాలు వాటిని తీసుకొని ఇదిగో ఇలా వాటికి సమర్పించాలన్నమాట. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపోహరతు మే పాపం, దీపజ్యోతి నమోస్తుతే అని ఇలా దీపలక్ష్మీ నమోస్తుతే అని కానీ నమస్కారం చేసుకోవాలి.
ఇంకా ఈ 2025లో అనంత చతుర్దశి నెక్స్ట్ డేనే మనకి గ్రహణం పడుతోంది కాబట్టి అండి, మీరు ఆ రోజు రాత్రి పడుకునేటప్పుడే పీఠాన్ని కదిపేయచ్చు అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ తీసేసుకోవచ్చు. ఇంకా మధ్యాహ్నం నుంచి గ్రహణం కదా, అన్నీ కడిగేసి నీట్గా పెట్టేసుకోవచ్చు అనమాట. ప్రసాదాలు కూడా నెక్స్ట్ డే అదే తోరం కూడానండి. ఒకవేళ మీ ఇంట్లో ఇంకొక ఫ్యామిలీ మెంబర్ యాడ్ అయ్యారు, వాళ్ళకు కూడా కడదాము అని అనుకుంటే వాళ్ళు ప్రతిరోజు చేతికి ఖచ్చితంగా తోరాన్ని ఇలా ఇంకా 14 ఇయర్స్ అనుకోండి, ఇలా కంటిన్యూస్గా ఎవ్రీ ఇయర్ చేసుకోవడము, మళ్ళీ తోరాన్ని మార్చుకోవడం, కొత్త తోరాన్ని కట్టుకుంటూ ఉండడం అనమాట. ఇలా వాళ్ళు చేస్తారు అని అనుకుంటే ఖచ్చితంగా హ్యాపీగా సంతోషంగా వాళ్ళకు కూడా మీరు కట్టొచ్చు. నేనైతే పూజ చేసుకున్న తర్వాత మా హస్బెండ్కి కూడా కడతానన్నమాట. వారి చేతికి కూడా ఎప్పుడూ అది తోరం అనేది ఉంటుంది. కానీ మన చేతులతో మనం తోరాన్ని ఎప్పుడూ తీయకూడదండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మన చేతులతో మనం తీయకూడదు. ఫస్ట్ ఇయర్ అయితే నేను చెప్పానండి, తోరాన్ని వెంటనే తీసేసి దాచిపెట్టేసుకోవచ్చు అని చెప్పేసి. కానీ ఆ తర్వాత గురువుగారు చెప్పినటువంటి మాట ఏంటంటే, అలా ఎవరికైనా అవకాశం లేని వాళ్ళు అలా చేయొచ్చు తప్ప 99% మనం తోరాన్ని నాన్ వెజ్లు, మీ ఫుడ్ హ్యాబిట్స్, లైఫ్ స్టైల్స్, అంట్లు ముట్లు, అనుకోకుండా వచ్చేటువంటి సూతకాలు, అనుకోకుండా వచ్చేటువంటి శౌచాలు, వీటితో ఏం సంబంధం లేదండి. చక్కగా మనము తోరాన్ని ఎప్పుడూ కూడా చేతికి అలాగే ఉంచుకోవచ్చు అనమాట. తీయాల్సినటువంటి అవసరం లేదు. అసలు వ్రత కథ ఎవరైనా బాగా అర్థం చేసుకుంటే అసలు కావాలని ఆ తోరం తీయడం వల్లే ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నారు, మళ్ళీ వాళ్ళ తప్పు ఎలా తెలుసుకున్నారు, మళ్ళీ వ్రతం చేసి ఎలా వాళ్ళు స్వామివారి ఆరాధనకు దగ్గరయ్యారు అనేదే ఉంటుందన్నమాట వ్రత కథ మొత్తం కూడా. అనంత పద్మనాభ స్వామి వ్రతం చేసి చెడిన వాళ్ళైతే ఇప్పటి వరకు లేరండి. ఒక మెట్టు స్వామివారు పైకే ఎక్కిస్తారు తప్ప ఎవ్వరినీ దించరు.
మరి నువ్వేమి సాధించావు santhoshi అని మీ అందరికీ ఉండొచ్చు. నేనైతే ఆధ్యాత్మికంగా ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ ప్రతిదీ కూడా మేనేజ్ చేసుకోగలిగేటువంటి శక్తియుక్తులు నేను ఏదైతే భగవంతుడిని అడుగుతానో అది నాకు అంతకు 10 రెట్లు భగవంతుడు ఇస్తున్నాడు అనే నేను ప్రతి క్షణం కూడా భావిస్తానండి. అది మీరు ప్రత్యక్షంగా చూస్తూనే ఉంటారు కూడా. సో నేను ఏదైతే అడుగుతానో అది భగవంతుడు నాకు ప్రసాదిస్తున్నాడు అనేందుకు నాకు నిదర్శనం అండి. అలాగే ఒక చిన్న ఎగ్జాంపుల్గా చెప్తాను. కేదార్నాథ్ వంటి వాటికి 3.5 లక్షలకు పైగా నేను సంపాదించగలిగాను అంటే అది వీడియోల ద్వారా వచ్చేసింది అనుకోవడం మన భ్రమ. ఎందుకంటే కేదార్నాథ్ వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ నేనంత ప్రమోషన్స్ చేయగలుగుతున్నానా, ఆ స్థాయిలో సంపాదించగలుగుతున్నానా అన్న మార్పు కూడా మీరు చూస్తున్నారు. కాబట్టి మనం ఏదైనా ఒక దైవ సంకల్పం కావచ్చు, మన మనసులో ఒక ఇల్లు కట్టాలి. చాలామందికి చాలా సంకల్పాలు ఉంటాయి. స్వామి ఇల్లు కట్టుకునేలా చూడు స్వామి అని, లేదా స్వామి మా పిల్లల వివాహం జరిగిపోవాలి, సంతానం కావాలి, మా పిల్లలు ఈ సంవత్సరం అయినా విదేశాలకు వెళ్ళాలి, ఉద్యోగం రావాలి, నా భర్తకు ప్రమోషన్ రావాలి, ఆర్థికంగా మేము పుంజుకోవాలి. ఒకటా రెండా చెప్పండి. వ్యాపారం, విద్య, ఉద్యోగం, సంసారాలు, ఎవ్రీథింగ్ మన జీవన శైలికి సంబంధించి మనం స్వామివారిని అడుగుతూనే ఉంటాం అన్నమాట. భక్తి శ్రద్ధలతో, నమ్మకం, విశ్వాసంతో స్వామివారి ఆరాధన. చాలామంది అమ్మో 14 ఏళ్ళు చేయాలా అని ఫస్ట్ ఆ ఆలోచన దగ్గరే ఆగిపోతారు. మన జీవితంలో ఏది ఆపగలిగాని చెప్పండి? మనకుండేటువంటి ఈ ఇన్నేళ్లలో ఒక వినాయక చవితి పండగ ఆపామా, లేకపోతే ఒక దసరా చేసుకోవడం మానేసామా, దీపావళి చేసుకోవడం మానేసామా, ఏ పండగను ఏ పర్వదినాన్ని వదులుకున్నాం మనము? ఒక్కో ఏడాది అవ్వకపోవచ్చు, ఒకవేళ కరెక్ట్గా ఈ టైంకి ఆటంకం ఉండొచ్చు, ఆ సంవత్సరం వదిలేసి నెక్స్ట్ ఇయర్ కంటిన్యూ చేసుకోవాలి. అలా నా జీవితంలో సంవత్సరానికి ఒకసారి స్వామివారిని ఆరాధన చేసుకునేటువంటి అవకాశాన్ని ఆయన ప్రసాదించారు అనేటువంటి తలంపు మనలో ఉండి చక్కగా ప్రారంభించుకోవాలన్నమాట. నేనైతే అదే చెప్తానండి. చెప్పాను కదా, ఆ స్థాయికి అంత సంపాదించగలిగి నేను ఒక యాత్ర కోసం వెళ్ళగలిగేలా చేశారు అంటే కూడా ఇవన్నీ మనం అసలు సంపాదించేటువంటి శక్తియుక్తుల్ని కూడా ఇచ్చింది ఎవరు? స్వామివారే కదా అడగంగానే. అలా చాలా మందికి చాలా రకాల కోరికలు ఉంటాయన్నమాట. ఇవన్నీ నేను గమనించినటువంటి నా లైఫ్లో మార్పులు అనే చెప్తానన్నమాట నేను. ఒకవేళ యూట్యూబ్ ప్లాట్ఫామే తీసుకుంటే ఇంతమంది ప్రేమాభిమానాల్ని సబ్స్క్రైబర్స్ రూపంలో, ఫాలోవర్స్ రూపంలో సంపాదించడమైనా, లేకపోతే నేను అనుకున్నటువంటి పుణ్యక్షేత్రాల సంకల్పం ఏదైతే ఉందో ఒక 2 ఏళ్ల క్రితం దాన్ని ఇప్పుడిప్పుడు అమల్లో పెట్టేలాగా స్వామివారిస్తున్నటువంటి ఆశీర్వాదమైనా, నా మొర భగవంతుడు ఆలకిస్తున్నాడు అంటే ఖచ్చితంగా డెవలప్మెంట్ కనపడిందంటే మనం ఒక మెట్టు పైకి ఎదిగినట్టే కదండి. అలాంటి మార్పులు చేర్పులు చాలామంది చూస్తారు. ఎటొచ్చి మనకి విశ్వాసం, నమ్మకం ఉండాలి. ఈ ఏడాది అవ్వకపోవచ్చు, ఖచ్చితంగా తరువాత ఏడాదైనా కూడా మనకి ఏది మంచో అది ధర్మబద్ధమైనది, న్యాయమైనది, మనకు సరైంది అనుకుంటే స్వామివారు చేసి తీరుతారనమాట. సో అంతటి అపురూపమైనటువంటి రూపమే ఇదిగో అనంత పద్మనాభుడు అనమాట.
అమ్మ సహితంగా మనం పూజ చేసుకుంటామండి. ఇక నేను పూజను ప్రారంభిస్తూ మీకు విశేషాలు చెప్తాను ఒక్కొక్కటి కూడాను. అండ్ ఓల్డ్ వీడియోస్ కూడా మీకు కింద లింక్స్ పెడుతున్నాను. ఎవరైనా చూడాలి అనుకుంటే ఏదైనా పని చేసుకుంటూ ఒకసారి వినే ప్రయత్నం, చూసే ప్రయత్నం చేయండి. సర్పం తయారు చేయడంతో సహా తోరము, కలశాలు సిద్ధం చేసుకోవడం ఈ వీడియోలో ఎలాగో చూపించానో అప్పటి వీడియోల్లో కూడా అలాగే ప్రజెంట్ చేయడం జరిగింది. నేను మళ్ళీ చెప్తున్నానండి, మీకు ఇక్కడ నేను అలంకార ప్రాయంగా మాత్రమే ఇదంతా చూపిస్తూ ఉన్నానన్నమాట, అంటే వీడియో పరంగా. సో మీ అవకాశాన్ని బట్టి మీరు ఒక్క పుష్పాన్ని పెట్టినా స్వామివారు స్వీకరిస్తారు. ఎర్రని వస్త్రం కట్టుకుని మ్యాక్సిమం ఈరోజు ఎరుపుకి ప్రాధాన్యతనివ్వండి, 14 సంఖ్యకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. కొన్ని కొన్ని వ్రతాలు, పూజలు విశేషంగా ఏవైతే చెప్తారో ఆ సమయంలో ఏదైతే చెప్పారో అది అలా ఆచరిస్తే వాటికి ఒక పాజిటివిటీ ఉంటుందన్నమాట, అట్రాక్షన్ పవర్ ఉంటుంది. సో అది మనం అందుకోగలుగుతాం. ఎర్రని వస్త్రము, ఎర్రని తోరము, ఎర్రని పుష్పాలతో పూజ, ఇలా ప్రతిదీ ఎర్రగా వస్త్రం వేసి ఆ పీఠం సిద్ధం చేసుకోవడం వంటి వాటిని అవకాశం ఉన్నంత వరకు చేయడానికి ప్రయత్నించండి. ఓకేనా? అలాగే పటం మీకు అందుబాటులో లేకపోతే మీరు విష్ణువుకి సంబంధించి వెంకటేశ్వరుడిగా కావచ్చు, లక్ష్మీనారాయణుడిగా కావచ్చు పెట్టుకుంటే మంచిది. ఇంకా కంటిన్యూ చేస్తాం కాబట్టి, అంటే 14 ఏళ్ళు ఒకసారి మొదలు పెట్టాక కంటిన్యూ చేసే భావన చాలా మందిలో ఉంటుంది కాబట్టి మీరు ఒక పటం తెచ్చి పెట్టుకోండి, పూజా స్టోర్స్లో అమ్ముతారు. అలాగే స్వామివారి కోసం అని చెప్పేసి ఇగో ఇలా యమున కలశం కూడా ఎప్పుడూ ఒకటి ఇంట్లో పెట్టేసుకోండి. ఈ వ్రతం ఇయర్లీ వన్స్ వస్తోంది అనగా వాటిని బయటకు తీసుకోండి. కలశాలు, ఈ ప్రధాన కలశం మన ఇంట్లో ఉండేది ఏదైనా ఉపయోగించవచ్చు. అలాగే వ్రతం పూర్తయిన తర్వాత మీరు పీఠం కదిపేసిన తర్వాత ఇందులో ఉండేటువంటి జలాన్ని తొక్కనటువంటి మొక్కల్లో వేసేసేయండి, తులసిలో మాత్రం వేయకండి. అలాగే యమున కలశంలో జలాన్ని కూడా తొక్కనటువంటి మొక్కల్లో ఎక్కడైనా వేయండి, తులసిలో మాత్రం వేయకండి. లోపల కాయిన్ కానీ రింగ్స్ కానీ వేసి ఉంటే చూసుకోండి, లేదా మీరు వాటర్ ఫ్లో బాగా ఉండే చోట వేసేయచ్చు అనమాట. సో సింక్ లాంటి వాటిల్లో వాటర్ ఫ్లో బాగా ఉండే చోట, మొక్కలు లేవు అలాంటి ప్రదేశాలు లేవండి అని అనుకునేవాళ్ళు ఎక్కడికక్కడ జాగ్రత్తగా భద్రపరిచేసుకొని అయితే పూజా మందిరంలో విగ్రహాన్ని పెట్టుకోవచ్చు, లేదంటే దాచుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి వాడుకోవచ్చు అనమాట. స్వామివారి పటం కూడా అంతే. పూజా స్థలంలో మాకు ప్లేస్ లేదండి అని అనుకుంటే మీరు ఎవ్రీ మంత్ అయ్యేటువంటి డేట్లు రెగ్యులర్గా వాటిని టచ్ చేయనటువంటి ప్రదేశాల్లో జాగ్రత్తగా భద్రపరుచుకొని నెక్స్ట్ ఇయర్ మళ్ళీ పూజ టైంకి తీసుకోవచ్చు. ప్రత్యేకంగా పీఠం పెట్టుకోవచ్చు, పూజా మందిరంలోనే కూడా పూజ చేసుకోవచ్చు అనమాట. అండ్ మీలో ఎంతమంది అనంత పద్మనాభ స్వామి వారి వ్రతం మనం మొట్టమొదట ఏడాది 3 years back start చేసినప్పటి నుంచి కంటిన్యూ చేస్తున్నారో కింద తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనా? అసలు యూట్యూబ్లో మనం పూజా విధానం వీడియో పెట్టే టైంకి ఏ వీడియో లేదండి. జస్ట్ సర్పాన్ని తయారు చేయడం, ఎవరైనా మాటలతో సందేహాల్ని నివృత్తి చేయడం తప్ప అసలు పూర్తి పూజా విధానం మొదలుపెట్టింది మన ఛానల్తోనే అన్నమాట. ఈ రోజున యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలామంది క్రియేటర్స్ వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో ఆచరిస్తూ వీడియోస్ పెడుతూ ఉంటే ఎంత సంతోషంగా అనిపిస్తోందో.
ప్రతి ఒక్కరూ కూడా అనంత పద్మనాభుణ్ణి ఆరాధన చేసుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇలా చేస్తేనే మనం వ్రతం చేసినట్ట అంటే వ్రతంలోకైతే రాదు, కానీ మీరు చక్కగా అనంత పద్మనాభ స్వామి వారి ఈ చతుర్దశి ఏదైతే మనకి ఎల్లుంటుందో ఆ రోజున చక్కగా మీరు నార్మల్గా మీ పూజ గదిలో ఉండేటువంటి లక్ష్మీనారాయణుల ముందర కూడా అష్టోత్తర శతనామాలతో ఆ పర్వదినాన్ని వినియోగించుకోవచ్చు. అమ్మో ఎందుకండి మేము కంటిన్యూ చేయలేమేమో, మాకు భయం అండి, మేము చెయ్యలేమనే అనుమానాలతో ఆగిపోయే వాళ్ళు ఉంటారు చూడండి, పరిస్థితుల రీత్యా ఆగిపోయే వాళ్ళు ఉంటారు చూడండి. అలాంటి వాళ్ళు ఆ పర్వదినం రోజున కనీసం శ్రీమన్నారాయణుణ్ణి అనంత పద్మనాభుడిగా ఈ అనంత భువన భాండాల్ని మోసేటువంటి స్వామివారిని మనస్ఫూర్తిగా అష్టోత్తర శతనామాలతో అయినా తులసి దళాలతో కానీ అక్షతలతో కానీ పుష్పాలతో కానీ పూజ చేసుకోండి. అలా కూడా చేసుకోవచ్చు అనమాట. కలసం సంప్రదాయం లేకపోతే ఓన్లీ యమున కలసం పెట్టుకోండి. స్వామివారిది మీది ఏదన్నా రూపం ఉంటే పెట్టుకోండి, లేదంటే చక్కగా పటానికి పూజ అనేది చేసేసుకోండి. ఓకేనా? తోరం మాత్రం కంపల్సరీ అండి. ఇంతే, పాత తోరం తీసేసి దాచుకోండి, కొత్త తోరాన్ని కట్టుకోండి. ఓకేనా? ఆ పాత తోరాలన్నీ 14 ఏళ్ళు అలాగే ఉండాలన్నమాట. సో వాటిని దాచుకుంటూ ఉండండి. నైవేద్యాలు కూడా చెయ్యగలిగితే 14 రకాలు చెయ్యండి, చెయ్యలేము అని అనుకుంటే ఒకే రకాన్ని 14 వచ్చేలా చూసుకోండి. బొబ్బట్లో, పూర్ణాలో, అప్పాలో మీరేం చెయ్యగలిగితే అది మధుర పదార్థం అనేది ఒక 14 సంఖ్యతో ఉండేలాగా చూసుకోండి. అది కూడా అవకాశం లేకపోతే కనీసం ఒకే పండు 14 అన్నా పెట్టండి, లేదా 14 రకాలన్నా తెచ్చుకోండి. ఇంట్లో కూర కూడా ఈ రోజున కుదిరినంత వరకు సంవత్సరానికి ఒకసారే కదండి, ఒక 14 రకాలు తెచ్చుకొని వాటన్నిటిని కలిపి కలగూర కింద చేసుకోండి. అన్నీ కలిపినటువంటి ఒక కూరగానో సాంబార్గానో చేసి స్వామివారికి నివేదన చేసి ఇంటిల్లిపాది తీసుకోండి. మా గురువుగారి సతీమణి అయితే 14 రకాల వంటలు చేసి వండి వారుస్తారనమాట మొత్తం వచ్చినటువంటి భక్తులందరికీ. జస్ట్ మీకు తెలియడం కోసం ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను అనమాట. ఇది వారైతే ఇప్పటికే 2 ఉద్యాపనలు చేసేసుకున్నారు 28 ఏళ్లుగా అనమాట. సో ఇంకా భగవంతుడు మనకు కూడా అలాంటి అవకాశాలు ఇవ్వాలంటే మనం చేస్తూ వెళ్ళాలి. ఒక విశ్వాసం, నమ్మకంతో, భక్తి ప్రపత్తులతో వస్తోంది అనంత చతుర్దశి అనే ఒక తపన మనలో ఉంటే స్వామివారు కూడా నా కోసం ఎదురు చూస్తున్నారు భక్తులు అనేటువంటి ప్రేమతో ఆయన కూడా వస్తారు. మన బాధల్ని, మన కష్టాల్ని, మన సంతోషాల్ని, ఆనందాల్ని ప్రతిదీ కళ్ళారా చూస్తారు. ఏది ఎలా ఉండాలో ఆయన ఆశీర్వదించి వెళ్తారనమాట. ఇది ఇంకా పూజా విధానం తెలియజేస్తానండి, చూపిస్తూ మాట్లాడతాను చూడండి.
ఇంకా పూజా విధానం పీడిఎఫ్ ఎక్కడ దొరుకుతుంది అంటే గనక నేనైతే షోడశోపచార పూజతో సహా మంత్రాలు లేకుండా సులభమైనటువంటి విధానాన్ని కథలతో సహా నేను లాస్ట్ కొన్ని ఇయర్స్గా పెట్టడం జరిగింది. వాటి లింక్స్ అన్ని ఫస్ట్ కామెంట్లో పెట్టాను చూడండి.
లేదు అంటే మన పెద్దలు, గురువులు ప్రవచనాల ద్వారా, వారి వీడియోల ద్వారా, వారి వారి వీడియోల కింద పీడిఎఫ్ల రూపంలో కూడా పొందుపరచడం జరిగిందండి. సో మీరు అవి కూడా అబ్జర్వ్ చేసి హ్యాపీగా పూజ చేసుకోవచ్చు. ఏం లేదు, ఫస్ట్ గణపతి ఆరాధన అన్నిట్లాగే చేసుకోవాలి. గురువును తలుచుకోవాలి, మన కుల దైవాన్ని, గృహ దైవాన్ని మనస్ఫూర్తిగా తలుచుకోవాలి. గ్రామ దేవతల్ని తలుచుకొని, తల్లిదండ్రుల్ని తలుచుకొని ఇలా చక్కగా ఒక గణపతి వారిని, యమున కలశాన్ని, కలశం లేకపోతే గనక నార్మల్గా మీరు వరుణ కలశం అంటే ఒక చెంబుతో నీళ్లు పెట్టుకుంటే సరిపోతుంది. యమున కలశం మాత్రం ఖచ్చితంగా పెట్టాలి. అలాగే అనంత పద్మనాభుడి ఫోటో కానీ, ప్రింట్అవుట్ కానీ, లేదా లక్ష్మీనారాయణ ఎవరిదైనా ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత మీరు ఫస్ట్ గణపతిని ప్రార్థన చేసుకుని ఆ తర్వాత సంకల్పం చెప్పుకోవడం, ప్రాణాయామం చేసుకోవడము, కలశారాధన చేసుకోవడము, తర్వాత యమున కలశారాధన ఫస్ట్ వస్తుందన్నమాట. ఆ తర్వాత ప్రధాన కలశారాధనలోకి స్వామివారిని మనం పిలుస్తాం షోడశ ఉపచారాలతో. తెలుసు కదా, స్వామి రండి కూర్చోండి, ఇదిగో సింహాసనము, ఇదిగో కాళ్ళు కడుగుతున్నాను, చేతులు కడుగుతున్నాను అని అష్టోత్తర శతనామాలతోటి ఇలా చక్కగా మన దగ్గర ఉండేటువంటి పుష్పాలతో ఎరుపుకు మాత్రం ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఇలా మనం పూజ చేసుకొని అలా చక్కగా నైవేద్యాలు అన్నీ కూడా సమర్పించుకొని కథ మనస్ఫూర్తిగా చదువుకొని ఆ కథలో ఉండేటువంటి పరమార్థాన్ని మన జీవితానికి అన్వయించుకొని ఆచరించేటువంటి ప్రయత్నం చేసి మనం పూర్తి విశ్వాసంతో కథ చదువుతున్నంతసేపు ఆ తోరాన్ని తయారు చేసుకొని అయిపోయిన తర్వాత తోర పూజ చేసుకొని చేతికి కట్టుకోవచ్చు. మనకేంటంటే గురువుగారు పెట్టినటువంటి పీడిఎఫ్లో తోర పూజ ముందే ఉందండి. అలా చేసుకొని కూడా మీరు కథ అయిపోయిన తర్వాత తోరం చేతికి కట్టుకోవచ్చు అనమాట. నాకైతే గురువుగారు ప్రతి సంవత్సరం కూడా కుడి చేతికే కడుతూ ఉన్నారండి తోరము. సో మగవాళ్ళు ఎడం చేతికి కట్టుకుంటూ ఉన్నారనమాట. కొన్నిట్లో ఆడవాళ్ళకి ఎడం చేతికి కడతారు. సో కొన్ని కొన్ని వ్రతాలకి కొన్ని రకాలుగా నిర్దేశించబడుతుందేమో అనుకుంటున్నాను. గురువుగారు నాకైతే కుడి చేతికి కడుతూ ఉంటారు. ఇంక ఈ తోరాన్ని అలాగే ఉంచేసుకోవాలండి. ఇక అన్ని పూజల్లాగే అనుకున్నాం కదా, నియమాలన్నీ ఒకటేనండి. ఎవరైనా ఈ సంవత్సరం ప్రారంభించాలి అనుకుంటే చక్కగా ప్రారంభించుకోండి. మరొక సందేహం ఏంటంటే పౌర్ణమి కూడా మనకి ఆదివారం పడింది కాబట్టి చాలామంది అడుగుతూ ఉన్నారు ద్వాదశ పౌర్ణమి వ్రతం ఎలా చేసుకోవాలి అని చెప్పేసి. గ్రహణం 9:30కి స్టార్ట్ అవుతోంది. మీరు 6 గంటలకి పౌర్ణమి వ్రతం అనేది కంప్లీట్ చేసేసి ఆ దీపారాధన అలా ఉంచేయచ్చు. నెక్స్ట్ డే ఇంకా పూజ గదంతా మనం ఎలాగో గ్రహణం అయ్యాక శుభ్రం చేసుకుంటాం కదా, అలా శుభ్రం చేసుకోవచ్చు. లలితా సహస్ర పారాయణైనా ద్వాదశ పౌర్ణమి వ్రతం చేస్తున్న వాళ్ళైనా సాయంత్రం 6 గంటలకు ప్రారంభిస్తే 7, 7:30కంతా కంప్లీట్ అయిపోతుంది. ఓకేనా? దైవారాధనకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఎవరైనా పౌర్ణమి వ్రతంలో ఉంటే గనక మీకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను సమాచారం ఇవ్వడం జరుగుతోందనమాట. మామూలుగా అయితే అనంత పద్మనాభ స్వామి వ్రతమైనా, సంవత్సరానికి ఒకసారి చేసేటువంటి కేదార వ్రతమైనా, సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు వంటివైనా పండితుల ఆధ్వర్యాల్లో చేసుకుంటే గనక చాలా చాలా విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయండి. మీకు అవకాశం ఉంది, భగవంతుడు అంత స్తోమత ఇచ్చాడు అని అనుకుంటే ఒక 1116లో 2116లో చెల్లించి పండితుల ఆధ్వర్యంలో చేసుకోండి. అసలు అనంతుడిచ్చేటువంటి ఫలితాలు మామూలుగా ఉండవు, మనం నమ్మి చేస్తే మాత్రము.
ఎవరైనా అవకాశం లేదంటే మనం వీడియోలో ఆల్రెడీ చెప్పుకున్నాను కదండి. సో చక్కగా పటం పెట్టుకొని అష్టోత్తర శతనామాలతో అయినా పూజ చేసుకోండి. ఎందుకంటే కొంతమంది సూతకంలో ఉంటారు, కొంతమందికి ఆరోగ్యరీత్యా కుదరకపోవచ్చు, కొంతమందికి అవకాశాల రీత్యా కుదరకపోవచ్చు. ఎక్కడున్నా కూడా మీరు అనంత వ్రతం చేసుకోవచ్చు. అంటే మేము ఇప్పుడు last year, before last year మా ఇంట్లోనే చేసుకున్నాం. ఈసారి మా పుట్టింటికి రావాల్సి వచ్చింది, లేదా వేరే ప్రాంతం దగ్గరికి రావాల్సి వచ్చింది అంటే ఆలయాల్లో చేస్తే అక్కడికి వెళ్ళొచ్చు. ఎవరైనా సామూహికంగా చేసుకుంటే అందులో మనం కూర్చున్నా కూడా అనంత వ్రతం చేసినటువంటి ఫలితమే వస్తుందన్నమాట. అలాగే మీరు ఎక్కడున్నారో అక్కడ మీరు తలపెట్టి అందరినీ భాగస్వామ్యుల్ని చేసినా మీకు అంతే ఫలితం వస్తుంది. కేదార వ్రతంలాగా మనం దారాలు ఎవరికి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదండి. మీకు మీరే కుటుంబ సభ్యులు కంటిన్యూ చేసుకుంటే చాలు. అనంత వ్రతం ఎవరైనా ఈ సంవత్సరం చూసి ప్రారంభించాలి అని అనుకుంటే స్టార్ట్ చేసేస్తే మీ నుంచే సంప్రదాయం ఎవ్రీ ఇయర్ కూడా కంటిన్యూ అవుతుందన్నమాట. లేని వాళ్ళు ప్రారంభించుకోవడం అంటే ఇప్పుడు సపోజ్ నేను పూజ చేస్తున్నప్పుడు నా దగ్గరకు వచ్చి చాలామంది కూర్చొని వాళ్ళు పూజను ప్రారంభించుకోవచ్చు. వాళ్ళ దారం అనేది వాళ్ళు తెచ్చుకొని కథ చదువుతున్నప్పుడు, పూజ జరుగుతున్నప్పుడు వాళ్ళు భాగస్వామ్యులయ్యి సో వాళ్ళు అలా కంటిన్యూ చేసుకుంటారు. ఇదండి అనంత పద్మనాభ స్వామి వ్రతానికి సంబంధించి నేను అందించినటువంటి సమాచారం. సో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకొని చూడండి, వీడియో మాత్రం స్కిప్ చేయకండి. నమస్తే.